ఇక పల్నాడు ప్రాంతానికి సంబంధించి వాలంటీర్లు కానీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అయితే గత రెండు మూడు రోజులుగా అయితే ఎన్నికల అధికారులు అయితే వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక పెదకూరపాడు ఒకటి, కారంపూడిలో విఆర్ఓ, మరి పోతే గురజాల్లో ఒక వాలంటీరు, ఇలా చెప్పుకుంటూ పోతే అంటే చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు కానీ వాలంటీర్లు కానీ ఎందుకు మీరు ఒక పార్టీకి, అంటే ఏ పార్టీ అయినా సరే అనవసరంగా మీరు మీకు వచ్చే జీతాలు ఎంత, మీకు వచ్చే అసలు అసలు మీరు ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి అసలు బాగాలేదు, అనవసరంగా మీరు ఎందుకు ఇలా ఎన్నికల నేపథ్యంలో అనవసరంగా అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఒక పార్టీకి అనుకూలంగా ఉండి ఇలా నిషేధం కావడం దేనికి, అనవసరంగా ఇబ్బందులు పడటం దేనికి అని చెప్పేసి నాకు అసలు అర్థం కావట్లేదు. ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు ఎందుకు ఇప్పుడు ఇప్పుడు చాలామంది ప్రజలు ఏం చేస్తారు, ఇప్పుడు చాలా వరకు సైలెంట్ అయిపోయారు. ఏ ప్రభుత్వాన్ని కొట్టేస్తారో ఎవరికి తెలియదు. కానీ ఈ వాలంటీర్ వ్యవస్థ చాలా వరకు ఇప్పుడు ఈ ఎన్నికల అధికారులకి దొరికిపోతున్నారు. పెదకూరపాడులో అయితే ఒక వాలంటీర్ ఏకంగా టీడీపీ కండువా కప్పుకున్నాడు. అలానే కారంపూడికి సంబంధించి ఒక విఆర్ఓ ఒక పార్టీకి సంబంధించిన స్టేటస్ పెట్టాడు. అలానే గురజాల్లో కరపత్రాలు పంచాడు ఒక వి వాలంటీర్. ఇలా అసలు ఎందుకు జరుగుతుంది, ఎందుకు వీళ్ళు దృష్టి అనేది పక్క చూపులు చూస్తున్నారని చెప్పేసి కూడా అర్థం కావట్లేదు. వీళ్ళకి వచ్చే ఆదాయం ఎంత, ఐదు వేలు. ఆర్థిక పరిస్థితులు బాగున్నప్పుడు చాలా వరకు ప్రజలైతే ఎవరైతే కరోనా వచ్చిపోయిన తర్వాత చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. అనవసరంగా దేనికి మీరు ఇలాంటి పనులు చేసి ఇలా ఎన్నికల అధికారులు దొరికిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా సరే అనవసరంగా ఇప్పుడున్న సమయంలో వారి పనులు వాళ్ళు చేసుకునే విధంగా ఉండాలి. ఎందుకు ఇలాంటి ఎన్నికలకు సంబంధించిన సందర్భంలో అయితే ఇట్లా దొరికిపోవడం దేనికి, ఇబ్బందులు పడడం దేనికి చెప్పండి. ఏదైనా సరే కొంత ఆలోచన ధోరణి మానుకోవాలి ఎప్పటికైనా సరే. ప్రభుత్వ ఉద్యోగులు కానీ వాలంటీర్లు కానీ అంటే ఆలోచన ధోరణి అనేది మనకు మారాలి. మనకు ఒక ప్రభుత్వం సహాయం చేసింది అనుకోండి, అది మనసులో ఉంచుకోవాలి. అది బయట పెట్టడం వల్ల ఇప్పుడు ఏమైంది, మీరేగా ఇప్పుడు బలవుతుంది. ఆ పార్టీ బాగానే ఉంది కదా, ఇంకో పార్టీ బాగానే ఉంది కదా, అందరి పార్టీలు బాగానే ఉన్నాయి కదా, ఏ పార్టీ ఎవరికి కూడా ఏం ఉండదు. అనవసరంగా మీరు బలవడం తప్పు. ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు ఒక పార్టీ మనకి ఏదైనా సహాయం చేసింది అనుకోండి, అది ఎన్నికల సమయంలోనే మీరు బయట పెట్టి వాళ్ళకి సహకరించాలా చెప్పండి అనవసరంగా? ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. ఇప్పుడు మీ జీవితాలను ఎందుకు నాశనం చేసుకుంటున్నారంటున్నా. ఏదైనా సరే ఇది కరెక్ట్ కాదు. ఏదేమైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు కానీ అలానే వాలంటీర్లు కానీ మీకు సంబంధించి ఈ రెండు మూడు నెలలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా ఒక పార్టీకి అనుకూలంగా వ్యవహరించడం తప్పు. లేనిపోని వ్యవహారాల్లోకి దూరి మీ జీవితాలను అయితే నాశనం చేసుకోవద్దని చెప్పేసి నేనైతే తెలియజేస్తున్నాను. కొంచెం ఆలోచన చేయండి, మార్పు గమనించి. ప్రజలైతే ఎలా ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు, అసలు ఇప్పుడు ఏ పార్టీ వచ్చిందో కూడా ఆంధ్ర రాష్ట్రం ఎవరికి కూడా అర్థం కావట్లేదు. అలాంటిది మీరు ఒక పార్టీకి అనుకూలించడం దేనికి, అనవసరంగా మీరు లేనిపోని ఉద్యోగాలు పోగొట్టడం అవసరమా?
సోకాజ్ నోటీసులు తీసుకోవడం అవసరమా చెప్పండి? ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, వాలంటీర్లకు కానీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కానీ. ఏదేమైనా సరే ఈ రెండు మూడు నెలలు కాముగా ఉంటారని కూడా నేనైతే వాళ్ళకైతే విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు. మీ కార్తీక్ ఉంగరాల.